షాపింగ్ మాల్స్లో బ్రీతింగ్ బాల్కనీలు ఏర్పాటు చేసుకుంటే అగ్ని ప్రమాదాలు సంభవించే సమయంలో ప్రాణాపాయం నుండి సురక్షితంగా బయటపడవచ్చు అని రాష్ట్ర విపత్తు స్పందన అగ్నిమాపక సేవల శాఖ డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ సూచించారు. గత జూన్ ఇరవై ఐదున సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో జరిగిన అగ్ని ప్రమాదం అనంతరం రెనోవేట్ చేసిన భవనాన్ని పరిశీలించడానికి విచ్చేసిన డీజీ అదే షాపింగ్ మాల్లో పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పాత్రికేయుల సమావేశంలో డీజీ మాట్లాడుతూ సంభవించిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఆరు గంటల పాటు తీవ్ర ప్రయత్నం చేసి శ్రమించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారని, ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో regional fire officer N Niranjan Reddy, జిల్లా ఫైర్ ఆఫీసర్ జై మోహన్ రావు, సహాయ fire officer K Srinubabu, South India shopping mall regional manager P Naveen తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఆపరేషన్ టైంలో జరిగితే అన్ని శవాలు గుట్టలు వస్తాయి అని చాలా భయపడ్డా. ఇప్పుడు కూడా భయపడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు కూడా భారతదేశంలో ఉన్న మాల్స్, మల్టీప్లెక్స్లు అన్నీ కూడా బాక్స్ లాగానే ఉన్నాయి, కాంక్రీట్ బాక్స్ లాగానే ఉన్నాయి అని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. దీంట్లో ఎంత ప్రమాదం ఉంది అని ఒకసారి ఊహించుకుంటానికి ఈ మధ్య పది రోజుల క్రితం ఇరాక్లో ఇటువంటి మాల్, అంటే కాంక్రీట్ బాక్స్ లాగా కట్టిన ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నటువంటి ఎయిర్ కండిషన్ మాల్, అక్కడ డ్యూటీ అవర్స్లో స్టోర్ ఓపెన్ అయినప్పుడు కస్టమర్స్ అక్కడ శారీస్ అవి ఇవి కొనుక్కునే టైంలో ఫైర్ జరిగింది. ఆ మాల్ కూడా జస్ట్ టెన్ డేస్ అయింది ఓపెన్ అయ్యి. ఆ మాల్ ఎలా ఉందో మీరు చూడండి. ఇది నేను యూట్యూబ్ నుంచి ఫోటో తీశాను. ఇప్పుడు కూడా ఈ ఫోటోలు యూట్యూబ్లో ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. పది రోజుల క్రితం జరిగినటువంటి యాక్సిడెంట్ ఇన్ ఇరాక్, మన దేశం లాంటిదే, కానీ ఈ స్ట్రక్చర్ చూడండి, exactly similar to South India shopping mall or లేకపోతే సిఎంఆర్ షాపింగ్ మాల్, లేకపోతే చెన్నై సిల్క్, లేకపోతే ఇంకా ఉన్నాయి కదా చందన బ్రదర్స్, బొమ్మన బ్రదర్స్, అట్లా ఎన్నో రకాల షాపింగ్ మాల్స్ మనం చూస్తున్నాం. అవి వాటిలానే ఇది కూడా ఉంది. ఇది ఆపరేషన్ టైంలో, అంటే షాపింగ్ టైంలో సడన్గా యాక్సిడెంట్ జరగగా ఎంతమంది చనిపోయారో తెలుసా అండి? ఎంతమంది చనిపోయారో మీకు తెలుసా? ఎనభై రెండు మంది చనిపోయారు. శవాల గుట్టలు, లేడీస్ అండ్ జెంట్స్, పిల్లలతో సహా ఎనభై రెండు మంది ఈ చిన్న బిల్డింగ్లో, ఇటువంటి షాపింగ్ మాల్లో.
వర్కింగ్ టైంలో జరిగితే అంత భయంకరమైన ప్రమాదం జరుగుతుంది. ఎప్పుడూ జరగలా, ఎన్నో సంవత్సరాల క్రితం కాదు, గత పది రోజుల్లో. అందుకనే నేను ఈ బొమ్మ తీసుకొచ్చాను. మీకు వీడియో చూపిస్తాం, చూడండి, వీడియో చూపించండి. సో అందువల్ల ఏంటంటే మూల స్తంభాల్లో ఇది ఒక ప్రధానమైన స్తంభం అని మీరు ఈ అవగాహన చెందిన తర్వాత మీరు కన్విన్స్ అయితే ప్రతి షాపింగ్ మాల్ దగ్గర మీరు అడగాలని, ఈ వాయిస్ని దేశమంతా మీరు దేశమంతా ఆ నలుమూలల నాలుగు లాంగ్వేజ్ల్లో, దేశ రాజ దేశంలో అనేక రకాల లాంగ్వేజ్, పద్నాలుగు లాంగ్వేజ్ మన దగ్గర నోరు మూసుకులోనే ఉంటాయి. ఆ లాంగ్వేజ్ల్లో అందరికీ చేరవేయాలని, ఇక్కడ జరిగినటువంటి ప్రమాదం మరోసారి రిపీట్ కాకుండా ఉండేటట్టు చూసుకోవాలని, ఈ ఇరాక్లో లాంటి ఘోరమైనటువంటి ప్రమాదం కొంచెం ఉంది మనకి, అక్కడ జరిగింది కదా మనకు జరగలేదని అనుకోవద్దు. ఇది భారతదేశంలో ఎక్కడా జరగకుండా ఉండాలని, ఒకవేళ జరిగితే ప్రజలు సురక్షితంగా బయటపడేటట్టు బ్రీదింగ్ బాల్కనీలు ఏర్పాటు చేసుకునేటట్టు మీరు గొంతు విప్పాలని నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
మీరన్న సోకలర్ కాంక్రీట్ బాక్సులకి ఫైర్ డిపార్ట్మెంట్ పర్మిషన్.